ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి వ్యాపారంలో లేదా ఉద్యోగంలో కొత్త రిజల్ట్స్ దక్కుతాయి. ఆర్థికంగా లాభదాయకమైన పరిణామాలు చోటు చేసుకుని మీరే ఆధిక్యం సాధిస్తారు. ఒకరికొకరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మంచి సమయం. అనుకోని ఖర్చులు ఉన్న వాటిని అధిగమిస్తారు. రొమాంటిక్ సంబంధాల్లో ముందడుగు వేయడానికి ఇది అనుకూలమైన రోజు. ఇంటి విషయాల్లో బంధువుల సహకారం మీకు లభిస్తుంది. భోజన విషయంలో జాగ్రత్త అవసరం, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. కొత్త వ్యక్తులు పరిచయమై మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. కొన్నిసార్లు చిన్న సమస్యలు ఎదురైనా మీరు వాటిని జాగ్రత్తగా ఎదుర్కొంటారు. మొత్తానికి ఈ రోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ శివతాండవ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.